స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీతి యుక్తమైన బలులు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు నాలుగవ కీర్తన ఐదవ వచనము. నీతి యుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. స్నేహితులారా, మనము ఆయా సందర్భాలలో ఆరాధనలో సమయాన్ని గడిపే విషయంలో కానుకలను, అర్పణలను, విలువైనటువంటి సమర్పణలను దేవునికి సమర్పించేటటువంటి వారంగా ఉంటాం. అయితే మనం కొన్ని పర్యాయాలు నేను చాలా ఖరీదైనటువంటి, ఉన్నతమైనటువంటి, విలువైనటువంటి కానుకను, సమర్పణను దేవునికి సమర్పించి ఉన్నాను అనే ఆలోచన కలిగినటువంటి వారంగా ఉండవచ్చు. స్నేహితులారా, దేవునికి ఎంత ఖరీదైనటువంటి, విలువైనటువంటి, నాణ్యమైనటువంటి సమర్పణను మనము సమర్పించుచు ఉన్నాము అనే దానికంటే కూడా ఎలాంటి హృదయంతో దేవునికి మనము సమర్పించుచు ఉన్నాము అనే విషయము చాలా ప్రాధాన్యమైనటువంటిదిగా మనము గమనించాల్సినటువంటి వారంగా ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలో ఆయా వ్యక్తులు దేవునికి ఆయా వస్తువులను కానీ అర్పణలను కానీ సమర్పించుచు ఉన్న సందర్భంలో కొంతమంది సమర్పణ ఆయన అంగీకరించినటువంటి దేవుడుగా, కొంతమంది సమర్పణను ఆయన తిరస్కరించినటువంటి దేవుడుగా ఉండినట్లు మనము గమనించగలుగుతాం.
నా యొద్దకు అర్పణలను తీసుకొని రాకండి, మీరు ఇచ్చుచూ ఉన్నటువంటి బలులు నాకు వెక్కసమాయను అని వారి అర్పణల పట్ల ఆయన వారు సమర్పించుచు ఉన్నటువంటి బలుల పట్ల వ్యతిరేక ధోరణిని, అయిష్టతను ప్రదర్శించుచున్నటువంటి దేవుడుగా ఉండినాడు. ఎందుకంటే ఏ వ్యక్తి అయితే దేవునికి సమర్పించడానికి ముందుకు వచ్చుచూ ఉన్నారో ఆ వ్యక్తి ఇచ్చే సమర్పణ కన్నా ఎలాంటి హృదయంతో ఆ వ్యక్తి సమర్పించుచు ఉన్నారు అనేది దేవునికి ప్రాముఖ్యమైనటువంటి విషయం. చదవబడినటువంటి లేఖన భాగంలో దావీదు భక్తుడు ఈ మాటలను పలికేటటువంటి వాడుగా ఉండినాడు. ఈ సాయంకాలము ఆయన జరిగించుకు జరిగించుచున్నటువంటి ప్రార్థన మనవిగా ఉండింది. ఆయన జీవితంలో సమస్యలు, వ్యతిరేకతలు, దాడులు, ఇబ్బందులు సంభవించినటువంటి సందర్భంలో ఈ ప్రార్థన వారు దేవుని ఎదుట ఉంచుచూ ఉన్నారు. సరే, తన యొక్క ప్రార్థన దేవుడు అంగీకరించాలంటే, తన యొక్క సమర్పణను దేవుడు అంగీకరించాలనంటే ఎలాంటి హృదయంతో దేవునికి వాటిని సమర్పించాలి అనే ఆలోచనను వారు ఈ లేఖనంలో మనకు తెలియజేసేటటువంటి వారుగా ఉండినారు. మరి ముఖ్యంగా నీతియుక్తమైనటువంటి బలులను సమర్పించాలని, అంటే మనలో నీతి ఉండాలని, నీతి మత్వము కలిగినటువంటి వారంగా ఈ అర్పణలను సమర్పించుకునేటటువంటి వారంగా ఉండాలని వారు తెలియజేయుచు ఉన్నారు. మరి నీతి యుక్తమైనటువంటి అర్పణలు అంటే మొట్టమొదట ఇక్కడ నీతి లేదా నీతిమంతులు అనేటటువంటి మాటను మనము గమనించేటటువంటి వారంగా ఉన్నాం. చూడండి స్నేహితులారా, నీతిమంతుడు ఎవరు అంటే దేవునితో సరి అయిన సహవాసము కలిగి, దేవుని అందలి విధేయత కలిగి, దేవుని కృప మీద ఆధారపడి, దేవుని అందలి సరి అయిన విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి. దేవుడంటే విధేయత ఉండాలి, దేవుడంటే విశ్వాసం ఉండాలి, దేవుని కృప మీద ఆధారపడి ఉండాలి, ఇతరులతో సరి అయిన సహవాసాన్ని కలిగి ఉండాలి. అంటే ఇతరుల పట్ల ఈర్ష కానీ, అసూయ కానీ, ద్వేషం కానీ, ఇతరులు నష్టపోవాలనే కపటమైన మనసు కానీ లేకుండా ఇతరులతో సరి అయిన సహవాసాన్ని కలిగినటువంటి వారుగా ఉండాలి.
ఇలాంటి మనసు కలిగి ఎప్పుడైతే దేవునికి ప్రార్థించేటటువంటి వారంగా ఉంటామో, సమర్పణను సమర్పించుకునేటటువంటి వారంగా ఉంటామో, దేవుడు మన మొర్రలను ఆలకించేటటువంటి దేవుడని, మన అర్పణలను అంగీకరించేటటువంటి దేవుడని మనకు జ్ఞాపకము చేయబడతా ఉంది. ఈ అర్పణలో ప్రాముఖ్యంగా స్వచ్ఛమైనటువంటి హృదయంతో ఆయనను మనము సమీపించేటటువంటి వారంగా ఉండాలి. మన జీవితంలో దేవుని చిత్తము, దేవుని నిర్ణయములు, దేవుని ఉద్దేశములు, ఆలోచనల పట్ల విధేయత కలిగినటువంటి వారంగా ఉండాలి. మన విశ్వాసం అనేది చాలా సిన్సియర్గా ఆయన అందరి విశ్వాసం కలిగినటువంటి వారంగా ఉండాలి. అర్పణ చెల్లించడమైనా, దేవుణ్ణి ప్రార్థించడమైనా ఈ లోక సంబంధమైన పద్ధతులండి, ఆచారాలండి, అలవాట్లండి, పండుగలండి అన్న మనసు లేకుండా సిన్సియర్గా ఆయన పట్ల విశ్వాసాన్ని ప్రదర్శించుచు ఆయనను సమీపించేటటువంటి వారంగా ఉండాలి. కనుక స్నేహితులారా, మరి ఇలాంటి తరుణంలో దేవుని మనము ప్రార్థించుచు ఉన్నటువంటి వేళ, దేవునికి సమర్పించుచు ఉన్నటువంటి వేళ, ఏ ఖరీదైన వస్తువో, విలువైన వస్తువో, సంపదలో వీటన్నిటికంటే కూడా మనము ఈ పశ్చాత్తాపము, కృతజ్ఞత లేదా స్వచ్ఛమైన హృదయము, విధేయత కలిగిన జీవితము, సరి అయినటువంటి విశ్వాసము కలిగి ఆయనను సమీపించినప్పుడు ఆయన మన మొరలను ఆలకించి మనము ఏ కొదువలో ఉన్నను, సమస్యలో ఉన్నను, ఏ రకమైన ఆపదలు, శత్రువులు, దాడులు మనలను కలవరపరచుచు ఉన్నను ఆయన విడిపించేటటువంటి దేవుడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మరొక నూతన దినాన్ని మా జీవితాలలో అనుగ్రహించినటువంటి దేవుడవయ్యా, మీ కృప ఉన్నతమైనటువంటిది, మీ దయా కనికరములు ఉన్నతమైనటువంటివి అయ్యా. మా మొరలను ఆలకించుటకు సిద్ధంగా ఉన్నటువంటి దేవుడవయ్యా, ఆ విశ్వాసం కలిగిన హృదయాన్ని, విధేయత కలిగిన జీవితాన్ని మరి మీ కృప మీద ఆధారపడగలిగినటువంటి మనసును మాకు అనుగ్రహించండి. ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలను దీవించండి. వారి జీవితంలో కలవరములున్న, చింతలున్న, భారములున్న దూరపరచండి అయ్యా. వారిలో ఉన్న ప్రతి బలహీనత తండ్రి ఈ ప్రార్థనలో వారు ఏకీభవించుచు తండ్రి దేవా అని మిమ్మల్ని ప్రాధేయపడుతూ ఉండగా వారి జీవితాలలో కార్యాలను జరిగించమని ఈ దినము ఏ ఏ కుమారుడు, ఏ ఏ కుమార్తె ఏ పనులు ప్రయాణములలో ఉన్నారో మీ భద్రతను, విజయాన్ని దయచేయండి. జన్మదినమని, వెడ్డింగ్ యానివర్సరీస్ అని జరిగించుకొని చిన్న బిడ్డలకు మీ హస్తములను చాచి దీవెనలతో వారిని దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.